నీలి డబ్బా కథ. రాత్రి పన్నెండు గంటల సమయం. గ్రామానికి చివర ఉండే పాత బంగ్లా వెలుతురులేని నీడలతో నిండి ఉండేది. అందరూ దానిని దాటి వెళ్లాలంటే భయపడేవారు. కారణం? అక్కడ ఉండే ఒక నీలి డబ్బా. ఒకసారి సుహాస్ అనే యువకుడు ఆ బంగ్లాలోకి వెళ్ళాడు. అతనికి భయమనేదే ఉండేది కాదు. ఎలాంటిది ఆ డబ్బా? ఎందుకు అంత గుబురుమంటున్నారో చూద్దాం అని మనసులో అనుకున్నాడు. పలకల మీద బద్దలైన అద్దాలు, కొయ్యల గాలితో తలకిందులైన కుర్చీలు. మధ్యలో ఒక నీలం రంగు చిన్న మేటల్ డబ్బా కనిపించింది. అతను దాన్ని ఎత్తే క్షణానికి ఒక్కసారిగా చుట్టూ గాలి స్తంభించింది. అందులోంచి ఒక బంగారు పుస్తకం ఉంది. అది తెరిచిన వెంటనే, ఇది నన్ను మళ్లీ బయటికి తీసింది అనే గంభీరమైన ఆవాజు వచ్చింది. సుహాస్ భయంతో వెనక్కి పడిపోయాడు. ఆ డబ్బా దానికి మళ్లీ మూసుకుపోయింది. కాని పుస్తకం అతని చేతిలోనే ఉంది. ఇప్పటినుంచి సుహాస్ రాత్రిపూట మాట్లాడని, నవ్వని వ్యక్తిగా మారిపోయాడు. పుస్తకం ఎవరైనా చూసినా అదే భయంతో భ్రమలలోకి వెళ్ళిపోతారు. పుస్తకాన్ని ఎక్కడ పెట్టారో ఎవరూ తెలియదు. కాని గ్రామంలో ఇంకా చెప్తుంటారు, ఆ నీలి డబ్బా మళ్లీ ఎవరి చేతిలో పడుతుందో, వాళ్ల జీవితం అర్థంలేని భయంలో చిక్కిపోతుంది. నీతి: కొన్ని వస్తువులు చూడటానికే ఉంటాయి. వాటి రహస్యాలను తవ్వాలంటే ధైర్యంతో పాటు జ్ఞానం కూడా అవసరం.